Welcome to Pura Local News. మార్చి 5 నుండి మార్చి 25 వరకు కరీంనగర్ జిల్లాలో నిర్వహించే ఇంటర్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. ఇంటర్ పరీక్షలు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతాయని అన్నారు. ఇంటర్ మొదటి సంవత్సరంకు గాను 17,799 మంది విద్యార్థులు, ఇంటర్ రెండవ సంవత్సరానికి గాను 17,763 మంది విద్యార్థులు, మొత్తంగాను 35,562 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నట్లు తెలిపారు. జిల్లాలో ఇందుకు గాను 37 సెంటర్లు ఏర్పాటు చేశామని అన్నారు. మూడు ఫ్లయింగ్ స్క్వాడ్స్, నాలుగు సిట్టింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేశామని కలెక్టర్ ఈ సందర్భంగా తెలిపారు.